యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదః క్రమోపనిషదైః గాయంతి యం సామగాః. ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన. భగవంతుని యొక్క శక్తి ఎలాంటిదో ఈ శ్లోకంలో ప్రత్యేకించి చెప్పబడింది. ప్రాణికోటి అంతా కూడా కాలం యొక్క వశంలోనే ఉన్నాయి. కానీ ఆ కాలము భగవంతుడి చేత కల్పించబడి భగవంతుని యొక్క అధీనంలో ఉంది. కనుక సమస్త చరాచరములు సర్వేశ్వరుని అందే ఉండడం వలన అతనికి తెలియని ప్రాణి కానీ, తెలియని విషయం కానీ, భూత భవిష్యత్ వర్తమానాలు కానీ ఉండవు. సమస్త ప్రాణులని సమస్త కాలాలలోనూ జాగ్రత్తతో చూస్తూనే ఉంటాడు. ఈ నిజం తెలుసుకున్న వ్యక్తులు ఎవరైనా ఇంకా పాప పనులు ఎలా చేస్తారు అంటే, సమస్త కర్మలకు సాక్షి ఉన్నటువంటి ఆ భగవంతుడు ఉన్నాడు అని తెలుసుకున్న తర్వాత పాప పనులు చేయడానికి అతని మనస్సు ఎలా అంగీకరిస్తుంది? ఎవరికైతే ఆ జ్ఞానం ఉంటుందో వాళ్ళు ఆ పాప పనులు చేయలేరు. పాపభీతితో ధర్మ మార్గంలోనే ఉంటారు. ఇంకా ఈ శ్లోకంలో జీవుని యొక్క అల్పత్వాన్ని తెలియజేశాడు. ఎలాగంటే జీవుడు కాలం యొక్క అధీనంలో ఉంటాడు. ఎప్పుడు మృత్యు వస్తుందో తెలీదు. చాలా క్షణికమైన జీవితం కలవాడు. భూత భవిష్యత్తులు అంటే ఇంతకు ముందర జన్మలో ఏం జరిగిందో ఇకపై ఏం జరిగిపోతుందో తెలియదు. మరి భగవంతుడు కాలాతీతుడు, మరణమే లేనివాడు, పైగా సర్వజ్ఞుడు, అంటే అన్నీ తెలిసినవాడు. అటువంటి పరమేశ్వరునితో పోల్చడానికి జీవుడు ఏమాత్రం సరిపోడు. అయినా సరే ఈ అల్పజీవుడు తనకున్న ధనం చూసుకుని, బలం, ఇంకా చదువు, పాండిత్యము ఇవన్నీ చూసుకుని తనకున్నదంతా, తనకున్నటువంటి అందాన్ని, ఇంకా ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ చూసుకుని చాలా గర్వంగా తిరుగుతూ ఉంటాడు. డబ్బుందనే అహంకారంతో, అధికార మదంతో భగవంతుడిని కూడా లెక్క చేయటం లేదు. ఇది కేవలం అజ్ఞానమే అవుతుంది కదా. నిజం తెలుసుకున్న విజ్ఞుడు తన యొక్క అల్పత్వాన్ని తెలుసుకుని భగవంతుని యొక్క అనంత శక్తిని కీర్తిస్తూ ఉంటాడు. ప్రపంచంలో ఏ కొద్దిపాటి శక్తి సామర్థ్యాలు, డబ్బు, అధికారం ఉన్నవాడినే ప్రజలు ఎంతో ఆదరించి గౌరవించి బ్రహ్మరథం పడుతున్నారే. అలాంటిది అనంత శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి సర్వేశ్వరుని ఎంతలా గౌరవించి పూజించాలి? భగవంతుని తెలుసుకుని వాళ్ళు చాలా తక్కువ, తెలుసుకోని వాళ్ళు చాలా ఎక్కువ. అంతఃపురం పై అంతస్తులో కిటికీ ద్వారా చూసే రాణివాసం యొక్క స్త్రీ క్రింద వీధిలో వెళుతున్నటువంటి జనులను అందరినీ చూడగలుగుతుంది. కానీ ఆ దారిలో వాళ్ళు ఎవరు ఆ పై ఆమెను చూడలేరు కదా. అలాగే పరమాత్మ సర్వజీవులను చూస్తాడు, కానీ అతనిని అంతఃపుర స్త్రీలాగా అందరూ చూడలేరు.
కనుక జీవుడు కృతార్థుడు కావాలంటే, సంసార సాగరంలో తరించాలి అంటే తన యొక్క అల్పత్వాన్ని, భగవంతుడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని పరమ భక్తితో వర్ష బిందువులు సముద్రంలో కలిసినట్లు తన యొక్క మనస్సుని పరమాత్మ యందే లయం చేయాలి. భగవంతుడు జీవుడిని తెలుసుకున్నట్లు జీవుడు కూడా భగవంతుడిని తెలుసుకుంటే ఆ క్షణంలోనే ముక్తి కలుగుతుంది. జై గురుదత్త.